కేంద్ర ప్రభుత్వం Nandamuri Balakrishna కు పద్మభూషణ్ పురస్కారం ప్రకటించడం పట్ల ఆయన అభిమానులే కాదు, సినీ ప్రేమికులు మొత్తం కూడా హర్షిస్తారు. ఎందుకంటే ఆయన సినీ కెరీరు యాభైవ వసంతంలోకి అడుగుపెట్టింది. ఆయన యాభై వసంతాల తర్వాత కూడా దిగ్విజయమైన విజయాలు సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. తాజాగా Daaku Maharajతో కూడా ఒక సూపర్ హిట్ సాధించాడు. సిక్స్టీ ప్లస్ ఉన్న హీరోలందరూ దేశవ్యాప్తంగా ఇబ్బంది పడుతున్న తరుణంలో balakrishna మాత్రం వరుసగా విజయాలు సాధిస్తూ తన సత్తా చాటుకుంటున్న నేపథ్యం ఇది. అయితే balakrishnaకు పద్మభూషణ్ పురస్కారం రావడం సరైన సమయంలో వచ్చిందా లేదా ఆయనకు గతంలోనే రావాల్సి ఉందా అనేది ఒకసారి పరిశీలిస్తే, ఇతర హీరోలతో పోలిస్తే balakrishna వైవిధ్యమున్న సినిమాలు మొదటి నుంచి చేస్తూ వస్తున్నారు. తండ్రి బాటలోనే పయనిస్తూ పౌరాణిక పాత్రలు, జానపద సినిమాలు, ఫిక్షన్ సినిమాలు, చారిత్రక సినిమాలు, ఇలా వైవిధ్యమైన సినిమా కాన్సెప్ట్లు ఈ తరం హీరోల్లో ఏ ఎవరూ చేయడం లేదు. ఒక balakrishna మాత్రమే చేస్తున్నాడు. తన వందవ సినిమాగా చారిత్రక నేపథ్యం ఉన్న గౌతమి పుత్ర శాతకర్ణి సినిమా చేశారు. సహజంగా ఒక మైలురాయిగా నిలబడే సినిమాల్లో రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్లో వెళ్ళడానికి కొందరు ఆసక్తి చూపితే, balakrishna మాత్రం చరిత్రలో నిలిచిపోయే సినిమా చేయాలని గౌతమిపుత్ర శాతకర్ణి చేసి మెప్పించారు. ఇకపోతే తండ్రి అంటే మహానటుడు ఎన్టీ రామారావు సినిమాలను ఈ తరం దర్శకులు కూడా వాటిని లైబ్రరీ సినిమాలు అంటారు. అంటే ఏదైనా ఒక పాత్ర కొత్త నటుడితో తీయాలంటే, లేదా తమ కొత్త సినిమాలో దుర్యోధనుడు, రాముడు, కృష్ణుడు, రావణాసురుడు, సత్యహరిశ్చంద్రుడు ఇలాంటి పాత్రలకు రూపకల్పన చేసినప్పుడు ఎన్టీ రామారావు నటించిన చిత్రాలనే వాళ్ళు చూసుకుంటారు, చేసుకుంటారు, పాత్రకు గెటప్ ఇస్తారు. అందుకే వాటిని లైబ్రరీ లైబ్రరీ అని అంటారు. అయితే ఎన్టీఆర్ తర్వాత తరంలో కూడా అందరూ కమర్షియల్ సినిమాలు చేసినప్పుడు balakrishna మళ్ళీ ఈ డిఫరెంట్ క్యారెక్టర్లు చేయడం వల్ల balakrishna సినిమాలు కూడా చరిత్రలో నిలిచిపోయే సినిమాలుగా మనం పేర్కోవచ్చు. అయితే balakrishna ఇన్ అండ్ యాజ్ అంటే వందకు పైగా సినిమాల్లో తనదైన సత్తా చాటి తనకంటూ ఒక వైవిధ్యమైన పెర్ఫార్మెన్స్ ఏర్పరచుకున్నారు. ఆయనకు పద్మభూషణ్ ఇవ్వడం అనేది సరైన నిర్ణయమే అయినప్పటికీ ఆయనతో పాటుగా అజిత్ లాంటి అంటే తమిళ హీరో అజిత్ లాంటి హీరోకు ఇవ్వడం కొంత ఇబ్బంది కలిగించే విషయం. ఎందుకంటే అజిత్కున్న కెపాసిటీ Balakrishnaతో పోస్తే చాలా తక్కువ. ఆయన రెగ్యులర్ ఫార్మేట్ సినిమాలు మాత్రమే చేశాడు. ఆయన అనుభవం కూడా Balakrishnaకు నూట పది సినిమాల అనుభవం ఉంటే ఆయనకు కేవలం అరవై సినిమాల అనుభవం మాత్రమే ఉంది. మరి Balakrishnaకి ఇవ్వడం మనం ప్రశంసించి అభినందించి ఈ సరైన నిర్ణయం అని మనం ఎలా ఆనందిస్తున్నప్పుడు అదేవిధంగా అజిత్ కుమార్ లాంటి వాడికి కూడా ఇదే టైంలో ఇవ్వడం చాలా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే తమిళనాడులో ఈ పురస్కారాల విషయం ఎప్పుడూ రాజకీయానికి మిళితమై ఉంటుంది. అంటే ఇప్పుడు కమల్ హాసన్ సొంత పార్టీ పెట్టినప్పుడు కమల్ హాసన్ పార్టీ వైపు వెళ్లకుండా ఉండేందుకు రజనీకాంత్ను కట్టడి చేసేందుకు ఆయనకు పద్మ విభూషణ్తో పాటు దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం కూడా ఇచ్చారు. ప్రస్తుతం తమిళనాడులో విజయ్ అనే ఒక స్టార్ హీరో పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వెళ్తున్నాడు. ఆయనకు అపోజిషన్గా అంటే ప్రత్యర్థిగా ఉన్న అజిత్ను కొంత మెప్పు కోసమో కొంత అతన్ని దువ్వడం కోసమో ఆయనకు కూడా ఈసారి అవార్డు పద్మభూషణ్తో గౌరవించారని ఒక మాట వినిపిస్తుంది. గతంలో ఎంజీఆర్ రాజకీయాల్లో వెలుగుతున్నప్పుడు కూడా శివాజీ గణేశన్ అప్పుడు ప్రత్యర్థిగా ఉండేవాడు. అతనికి కూడా ఇలాగే కేంద్ర ప్రభుత్వ అత్యున్నత పురస్కారాలతో ఆయనకు గౌరవించారు. అయితే తమిళనాడులో ఈ రాజకీయాలు ఎప్పుడూ ఉండేటివే. కానీ తెలుగునాడుకు వచ్చేవరకల్లా ఈ ఇలాంటి రాజకీయాలు చాలా తక్కువ. ఆర్టిస్టుల మధ్య పోటీ కూడా కొంత తక్కువే, అందరూ కలిసిమెలిసి ఉంటారు. అయితే స్టామినా ఒక కెపాసిటీ ప్రకారం ఈ పురస్కారాలు ఇవ్వాలి. ఆ ప్రకారం చూసుకుంటే తెలుగు హీరోలకు చాలా ముందుగానే, అంటే శోభనకు రెండు వేల ఆరులోనే ఆమెకు పద్మశ్రీ గౌరవం దక్కింది. అంటే దాదాపుగా పంతొమ్మిది ఏళ్ల క్రితమే, పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఆమెకు ఆ పురస్కారం ఇచ్చారు. కానీ ఇప్పుడు balakrishnaతో కలిపి మళ్ళీ పల్లె పద్మభూషణ్ ఇచ్చారు. అంటే మరి balakrishnaకు అసలు పద్మశ్రీ రావడం రానే రాలేదు, ఒకేసారి పద్మభూషణ్ వచ్చింది. వాళ్ళ అనుభవంతో పోలిస్తే ఈయనకు అనుభవం ఎక్కువ. అందువల్ల ఈ కేంద్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా కానివ్వచ్చు, గతంలో కాంగ్రెస్ కావచ్చు, ఆ తర్వాత బీజేపీ కావచ్చు, మళ్ళీ బీజేపీ కావచ్చు, తెలంగాణకు లేదా తెలుగు సినీ రంగానికి వచ్చేటప్పటికి అవార్డుల విషయంలో చాలా శీత కన్నేస్తుందన్న ఆరోపణలు చాలా ఉన్నాయి. అది మరోసారి కూడా స్పష్టమైంది. అయితే ఏది ఏమైనప్పటికీ మంచి సక్సెస్ బాటలో ఒక గెలుపు గుర్రంలా ఉన్న balakrishnaకు ఇది సరైన సమయమే అయినప్పటికీ ఆయన సహచరులకు కొంత అర్హత లేకున్నా ఈ సందర్భంగా వా కేంద్ర ప్రభుత్వానికి ఉన్న కొన్ని కారణాల వల్ల ఇవ్వాల్సి వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ balakrishnaకు ఇవ్వడం మాత్రం అందరూ అభినందించే విషయమే. ఈ విజయం, balakrishna విజయం మరింత ముందుకు సాగాలని కోరుకుందాం.